RS power మీడియాకు స్వాగతం.
మున్సిపల్ కార్యాలయంలో బయటపడ్డ అవినీతి తిమింగలం. ఆదాయానికి మించి ఆస్తులు ఉన్న ఆరోపణలపై రెవెన్యూ ఆఫీసర్ నరేందర్ ఇంట్లో ఈరోజు ఉదయం నుంచి కొనసాగుతున్న ఏసీబీ సోదాలు. భారీగా నగదు, బంగారు ఆభరణాలు, ఆస్తులు స్వాధీనం. నరేందర్ ఇంటితో పాటు కార్యాలయ బంధువుల ఇంట్లో కూడా అధికారుల తనిఖీలు. ఏసీబీ సోదాలో మొత్తం పట్టుబడ్డ 2,93,81,000 నగదు, నరేందర్ బ్యాంకు ఖాతాలో 1,10,00,000, 6 కేజీల బంగారు ఆభరణాలు, 17 స్థిరాస్తుల గుర్తింపు. మొత్తం 6,07,00,000 విలువ గల ఆస్తులను గుర్తించారు ఏసీబీ అధికారులు.